ఆడగడ్డ పట్నంలోని డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలను సోమవారం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా ఆకులప్రియ ఆకస్మికంగా తనిఖీ చేశారు పాఠశాలలో విద్యతో పాటు ప్రభుత్వం నిర్దేశించిన మెను ప్రకారం నాణ్యమైన భోజనం అందిస్తున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు అలాగే పాఠశాలల్లో నెలకొన్న సమస్యలపై ఎమ్మెల్యే ఆరా తీశారు ఎమ్మెల్యే ఆకులప్రియ తమ వ్యక్తిగత ఫోన్ నంబర్ను విద్యార్థులకు ఇచ్చి ఏదైనా సమస్య ఉంటే తనకు ఫోన్ చేయాలని తెలిపారు పాఠశాల తరగతి గదులను హాస్టల్ వంటశాలలను ఆమె తనిఖీ చేశారు సడన్ ఇన్స్పెక్షన్ కి వచ్చి పిల్లలందరినీ కూడా కలవడం జరిగింది ఈ యొక్క స్కూలే కాదు ఈ యొక్క హాస్టలే కాదు నియోజకవర్గంలో ఉన్న అన్ని బీసీఎస్సీ ఎస్టీ హాస్టల్స్ అన్ని పాఠశాలలను కూడా విజిట్ చేసి స్కూల్స్ లో హాస్టల్స్ లో ఉన్న సమస్యలన్నీ కూడా చాలా వరకు మరి ప్రభుత్వం దృష్టి గురించి తీసుకొని వెళ్ళి వెంటనే ఫస్ట్ ఇక్కడ కావాల్సిన కొన్ని రిపేర్లు కానీ కావాల్సిన సదుపాయాలు కానీ ఇంకా రావాల్సిన కొన్ని ఉన్నాయి అవన్నీ కూడా ఫస్ట్ ప్రభుత్వం తరపు నుంచి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఇక్కడికి ఇచ్చేయడం చాలా అవసరమైన అంశం ఎందుకంటే ముఖ్యంగా పిల్ల ఆడపిల్లలు ఉంటున్న హాస్టల్స్లో కాంపౌండ్ వాల్ కానీ ఎందుకంటే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి సెక్యూరిటీ అనేది ఆడపిల్లలకి చాలా చాలా ముఖ్యము సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కాంపౌండ్ వాల్స్ కానీ ఇక్కడ సెక్యూరిటీ కానీ వాచ్మెన్లు కానీ కంపల్సరీగా ఉండాలా అంతేకాకుండా లోపల శానిటేషన్ కూడా మరి ఇక్కడ ఉన్న హాస్టల్లో శానిటేషన్ ప్రాబ్లం కొద్దిగా ఉంది అది కూడా ప్రిన్సిపల్ గారు నాకు చూపించడం జరిగింది కమిషనర్ గారిని కూడా పిలిపించడం జరిగింది వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి ఏదైతే శానిటేషన్ ప్రాబ్లం ఉందో అది వెంటనే రెక్టిఫై చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది అంతేకాకుండా నాలుగు రోజుల నుంచి హాస్టల్లో ఈ బోర్ అనేది పనిచేయకపోవడం వల్ల పిల్లలందరూ కూడా నాలుగు రోజుల నుంచి కూడా వాటర్ లేక నీళ్ళు లేక ఇబ్బందులు పడుతున్నారు దానివల్ల ఈ బాత్రూమ్లు క్లీన్ చేసుకోకపోవడం ఇదంతా కూడా చాలా వాసన వస్తుందని చెప్పి కూడా కంప్లైంట్ చెప్పడం జరిగింది కమిషనర్ గారు కూడా రమ్మని చెప్పిన ఆయన కూడా వచ్చారు ఆ బోర్ అంతా కూడా రిపేర్ చేయించి ఈవినింగ్ కల్లా కూడా అది రెక్టిఫై చేయిస్తామని కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి రేపటి నుంచి పిల్లలకి వాటర్ ప్రాబ్లం అనేది ఉండకూడదు అంతేకాకుండా ఫుడ్ విషయంలో కూడా కరెక్ట్ చర్యలు తీసుకోమని చెప్పినాను చాలా చాలా గా ఉండబోతున్నాము ఎక్కడైనా అందరు పిల్లలకి టెన్త్ ఇంటర్ నైన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా నా ఫోన్ నెంబర్స్ ఇవ్వడం జరిగింది సో ఏ ఒక్కరైనా నాకు ఫోన్ చేసి ఫుడ్ బాగాలేదన్నా లేకపోతే ఫుడ్లో ఏదైనా పురుగులు వచ్చాయని ఏదైనా చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని చెప్పి చాలా గా వాళ్ళు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది అది ఎవరైనా సరే మా వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉద్యోగం అంటే కరెక్ట్గా ఉద్యోగం చేసి తిరాలా లేదు అంటే మానుకొని వెళ్ళిపోవాలి అంతేగాని ఏదైనా చిన్న విషయంలో కాంప్రమైజ్ అవుతే మాత్రం మేము ఎవరూ కూడా ఒప్పుకోమని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఇక్కడ పనిచేస్తున్న స్వీపర్లు అంటే కసి కొట్టే వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళకి ఐదు నెలలు లేదా ఏడు నెలల నుంచి జీతాలు రావట్లేదని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది దానివల్ల ఖర్చులు వాళ్ళకు దూరం నుంచి వచ్చి ఇక్కడ పనిచేయాలంటే కూడా ఇబ్బందికరంగా ఉందని కూడా నాకు ఇన్ఫామ్ చేయడం జరిగింది కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళ జీతాలు వాళ్ళ టైంకి పడేలాగా చూసి వాళ్ళు ఇక్కడ రోజు వచ్చి పనిచేసేలాగా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తామని వాళ్ళకు కూడా మాటివ్వడం జరిగింది వాళ్ళ జీతాలు వాళ్ళు కరెక్ట్ టైంకి పడితే వాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేస్తారు వాళ్ళు పడ్డం పడ పడట్లేదు కాబట్టి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పడలేదు కాబట్టి వాళ్ళు కూడా సరిగ్గా పని చేస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది సో ఈ మా సైడ్ నుంచి ఇప్పుడు ప్రభుత్వం సైడ్ నుంచి రెక్టిఫై చేయాల్సినవన్నీ కూడా రెక్టిఫై చేస్తాము పిల్లల విషయంలో వాళ్ళ హెల్త్ విషయంలో వాళ్ళ చదువు విషయంలో శానిటేషన్ విషయంలో సెక్యూరిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దని చెప్పి కూడా స్ట్రిక్ట్ గా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరు కూడా చెప్పడం జరిగింది సో రెగ్యులర్గా చెక్ మేము కూడా చెక్ చేయడానికి వస్తుంటాము మీడియా రిపోర్టర్లు కూడా ఏదైనా మీ దృష్టికి వస్తే తప్పకుండా మాకు చెప్పండి మేము కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎందుకు ఇంత గా ఉండాలి అంటే ఈరోజు ప్రభుత్వం గత ప్రభుత్వాలు చాలా వరకు కాంప్రమైజులు అయ్యి పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవడం పిల్లల జీవితాలతో ఆడుకోవడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం అటువంటి జరగ జరగకూడదని చెప్పి మేము కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఉంది కాబట్టి మా వాళ్ళు పనిచేస్తున్న అవతల వాళ్ళు పనిచేస్తున్న ఏ పార్టీ వాళ్ళు ఇక్కడ పనిచేస్తున్నా కూడా సంబంధం లేకుండా వాళ్ళు ఇక్కడున్న స్టూడెంట్స్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది కాబట్టి ఏదైనా చిన్న దృష్టి మా దృష్టికి వస్తే మాత్రం మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం